వందనములు చెల్లిస్తుంటున్నాం. నా ప్రభు, మీరు ప్రేమించినటువంటి పరిశుద్ధ సంఘమును దీవించి ఆశీర్వదించమని, నా ప్రభ వాక్యోపదేశం చేస్తున్నటువంటి అభిషిక్త గురువులను మీరు దీవించమని, మీ ఆత్మచేత నడిపించమని, ఈ ఆరాధన అంతట్లో మీరే ఘనత మహిమ ప్రభావములు పొంది ఉన్నారని విశ్వాసముతో ప్రార్థిస్తూ ప్రపంచమంతట్లో జరుగుతున్న ఆరాధనను దీవించమని క్రీస్తు పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఆరాధించుదము. ఆరాధించుడి మీరందరూ ఆలయమందు ఆత్మతో సత్యముతోని ఆత్మారూపి అయినా యేసు ఆత్మతో సత్యముతోని ఆత్మారూపి అయినా యేసు ఆరాధించుడి మీరారాధించుడి. మనం ఆ విధము నిలువబడి ఉండగా కీర్తన పుస్తకం నుండి 102వ సంగీతమును మమ్మును సృజించిన దేవుండు ప్రాణము అనేటువంటి సంగీతమును పాడుతూ దేవుని స్తుతించుదము.
మమ్మున్ సృజించిన దేవుండు ప్రాణము నొసంగెప్పుడు కాపాడు మమ్మును. సంతోష స్వర మేతుచు స్తుతించు చుండు నాయన. పలు విధాలుగా బాధించు రోగముల్ పోగొట్టి మీదకు రాకుండా చేసెను. సంతోష స్వర మేతుచు స్తుతించు చుండు నాయన. దేవుండు మాత్రమే రక్షణ మార్గము ఆయత్త పరచి చూపించే మాకును. సంతోష స్వర మేతుచు స్తుతించు చుండు నాయన. మానిత్య బాధలు వారించు కొరకు నా సొంత పుత్రుని పంపించు ప్రేమతో. సంతోష స్వర మేతుచు స్తుతించు చుండు నాయన. ఆనందముందుడి శ్రీ యేసు మోక్షము స్వసేవ కలిగి అనుగ్రహించును. సంతోష స్వర మేతుచు స్తుతించు చుండు రాయన.
సామాన్య సంక్షిప్త దైవారాధన పుస్తకంలో నుండి ప్రభు భోజన ఆరాధన క్రమమును అనుసరించుదము. ప్రభు భోజన ఆరాధన క్రమమును అనుసరించుదము. ప్రార్థించుదము. సర్వశక్తి గల దేవా, హృదయములన్నయు నీకు బట్టబయలై కోరికలన్నయు తెలిసేయున్నవి. ఏ రహస్యములు నీకు దాగి ఉండవు. మేము నిన్ను సంపూర్ణముగా ప్రేమించి నీ పరిశుద్ధ నామమును యుక్తముగా మహిమపరచునట్లు నీ పరిశుద్ధాత్మావేశము చేత మా హృదయముల తలంపులను పవిత్రపరచుమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. స్తుతి ప్రార్థన అందరం కలిసి చేయుదుము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. ఓ ప్రభువైన దేవా, పరలోకపు రాజా, సర్వశక్తిగల తండ్రివైన దేవా, నిన్ను స్తుతించుచున్నాము, నిన్ను కొనియాడుచున్నాము, నిన్ను ఆరాధించున్నాము, నిన్ను మహిమపరుచున్నాము. నీ మహిమాతిశయమును గురించి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అద్వితీయ కుమారుడవగు ఓ ప్రభు అయిన యేసుక్రీస్తు, ఓ ప్రభు అయిన దేవా, తండ్రి యొక్క కుమారుడా, లోక పాపమును మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల, మమ్మను కనికరించుము. లోక పాపమును మోసుకుని పోవాడా, మా ప్రార్థన అంగీకరించుము. తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉండువాడా, మమ్మను కనికరించుము. నీవే పరిశుద్ధుడవు, నీవే ప్రభుడవు, ఓ యేసు క్రీస్తు, నీవే పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని మహిమయందు సర్వోన్నతుడవై ఉన్నావు. ఆమేన్. ప్రియులారా, దేవుని మిక్కిలి పరిశుద్ధ వాక్యమును వినుటకును ప్రభు యొక్క శరీర రక్తములను పుచ్చుకొనుటకు మనం కూడి వచ్చి ఉన్నాము. కాబట్టి మోకాళ్ళుండి మౌనముగా మనలను మనము పరీక్షించుకొని పశ్చాత్తాపముతోనూ విశ్వాసముతోనూ ఆయనను సమీపించున్నట్లు దేవుని కృపను వెదకుదము. మీ పాపముల నిమిత్తము వాస్తవముగాను పట్టుదలతోను పశ్చాత్తాపపడి మీ పొరుగు వారి ఎడల ప్రేమయు స్నేహమును కలిగి ఉండి ఇకను దేవుని ఆజ్ఞలను అనుసరించి ఆయన పరిశుద్ధ మార్గములందు నడుచుకొనుచు క్రొత్త నడవడిగల వారగుటకు నిశ్చయించుకొనుచున్న మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆయనతో మరల సమాధానపరచబడవలెనని సర్వశక్తి గల దేవుని ఎదుట మీ పాపములను దీన మనసుతో ఒప్పుకొనుడి.
పాపపు ఒప్పుకోలు ప్రార్థన అందరం కలిసి చేయుదుము. పరలోకపు తండ్రి, నీకును మా పొరుగు వారికి విరోధముగా పాపము చేసితిమని ఒప్పుకొనుచున్నాను. వెలుగులో కాక చీకటిలో నడిచితిమి. క్రీస్తు నామమును పలికి దుష్టత్వం నుండి తొలగకుంటిమి. మమ్మను కనికరించుమని నేను బతిమాలు కొనుచున్నాను. యేసుక్రీస్తు నిమిత్తము మా పాపములన్నిటిని క్షమింపుము. నీ పరిశుద్ధాత్మ చేత మమ్మను శుద్ధీకరించుము. మా మనస్సాక్షిని జీవింపచేయుము. నీ పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునట్లు మేము ఇతరులను హృదయపూర్వకముగా క్షమించి ఇప్పటి నుండి క్రొత్త నడవడి గల వారమై నిన్ను సేవించుటకు శక్తిని అనుగ్రహించుము. ఆమెన్. యేసుక్రీస్తు ద్వారా తన యొద్దకు నిజముగా మళ్ళీ వారికి అందరికీ దేవుడు అనుగ్రహించు కృపావాక్యము వినుడి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
తమ సహోదరులను క్షమించి మనస్ఫూర్తి అయిన పశ్చాత్తాపంతోనూ నిజమైన విశ్వాసముతోనూ తన వైపునకు మళ్ళువారికందరికీ పాపములను క్షమింతునని తన గొప్ప కనికరం వల్ల మాట ఇచ్చి ఉన్నాడు. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నిమిత్తం మిమ్మును కనికరించి మీ పాపములన్నిటినీ క్షమించి వాటి నుండి మిమ్మను విడుదల చేసి సమస్త సద్గుణములయందు మిమ్మను స్థిరపరచి బలపరచి నిత్య జీవమునకు తీసుకొని వెళ్ళునుగాక. ఆమెన్. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దయచేసి కూర్చుండండి. ఈ సమయంలో నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగములు చదివి వినిపింపబడును. పాత నిబంధన పాఠము, ఆ పిదప సువార్తల పాఠము చదవబడును.
పాత నిబంధన పాఠంగా ఆదికాండము 13వ అధ్యాయము 8వ వచనం నుంచి 18వ వచనం వరకు ప్రార్థిస్తాం. సర్వశక్తి గల ప్రభువా తండ్రి, పరలోకపు రాజా, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, లోకరక్షకుడా, గత దినమంతా గత వారమంతా కూడా మమ్మల్ని కాపాడి మరి ఈ యొక్క పరిశుద్ధ దినంన మమ్మల్ని అందరినీ మీ యొక్క పాద సన్నిధిలో సజీవ లెక్కలో చేర్చినందుకు మీ పాదాలు పట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామను వేడుకుంటారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చినారు ప్రభా తండ్రి. మరి ముఖ్యంగా ప్రభా తండ్రి, మరి బిడ్డలు మరి చర్చికి వస్తుండగా ప్రతి బిడ్డను మరి ఇక్కడ క్షేమంగా చేర్చి మీ వాక్యానుసారం జీవింపచేయండి ప్రభా. మరి ముఖ్యంగా మరి పాస్టరమ్మ మాకు వాక్యం అందిస్తుండగా వాక్యాన్ని ప్రకారం మేము జీవించే బిడ్డలుగా మాకు సహాయం చేయండి ప్రభా. మరి వినగల మన చెవులను మరి గ్రహించగల మనసును మాకు అనుగ్రహిస్తారని నమ్ముచు ఈ యొక్క చిన్న ప్రార్థన మీ సన్నిధానంలో చేరిందని నమ్ముచు మా ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను వేడుకొంచున్నాం తండ్రి. ఆదికాండము 13వ అధ్యాయము 8వ వచనం నుంచి 18వ వచనం వరకు. కాబట్టి అబ్రాము, మనము బంధువులము కనుక నాకు నీకును నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకును కలహం ఉండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుట నున్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా, లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటినీ చూచెను. యెహోవా సొదొమ గొమొర్రాను పట్టణములను నాశనం చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేసెను. అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి. అబ్రాము కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను. సొదొమ మనుషులు దుష్టులును యెహోవా దృష్టికి బహు పాపులునై ఉండిరి. లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువు వలె విస్తరింపచేసెదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకిచ్చేదనని అబ్రాముతో చెప్పెను. అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టెను. పాత నిబంధన పాఠము ఇంతటితో సరి.
వందనములు.
సువార్తల పాఠముగా పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త 14వ అధ్యాయము 3వ వచనం నుంచి 11వ వచనం వరకు చదువుకుందాం. పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త 14వ అధ్యాయము 3 నుంచి 11 వరకు. ఆయన బెతానియాలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంస అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగులగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. అయితే కొందరు కోపపడి, ఈ అత్తరు ఈలాగు నష్టపరచనేలా? ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకు ఇయ్యవచ్చునని చెప్పి ఆమెను గూర్చి సనుగుకొనిరి. అందుకు యేసు ఇట్లనెను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందరపెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, మీకిష్టమైనప్పుడెల్లా వారికి మేలు చేయవచ్చును. నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. సర్వలోకమునకు ఎక్కడ సువార్త ప్రకటించబడునో, ఈ సువార్త ప్రకటించబడునో అక్కడ ఈమె చేసినదియు జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను 12 మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల చేతికి ఆయనను అప్పగింపవలనని వారి యొద్దకు పోగా, వారు విని సంతోషించి వానికి ద్రవ్యమిత్తుమని వాగ్దానం చేసిరి గనుక వాడు ఆయనను అప్పగించుటకు తగిన సమయం కొరకు కనిపెట్టుచుండెను. ఇంతటితో సువార్తల పాఠం స్వరి.
నీ వాక్యము నా పాదములకు దీపము, దీపము, నా త్రోవకు వెలుగై వెలుగై యున్నాటియా దీపము. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియము, నీ న్యాయ విధులు నాకాహారం. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియము. నీ న్యాయ విధులు నాకాహారం. హల్లెలూయా, హల్లెలూయా. నాథుడేసుకు క్రీస్తు రాజుకు హల్లెలూయా.